హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వెరైటీ వచ్చి బెనారస్ దూపియానా సిల్క్. ఆ వెరైటీని చూసేద్దాం. బెనారస్ దూపియానాలో ఫస్ట్ కలర్ వచ్చి రెడ్ కలరు, చాలా గ్రాండ్గా వచ్చింది. శారీ టోటల్ స్మాల్ స్మాల్ బుట్టి వస్తుంది ఫ్లవర్ డిజైన్తో, యాంటిక్ జరీ శారీ బుట్టి అంతా. శారీ టోటల్ చాలా బాగా వచ్చింది. బార్డర్ వచ్చి స్మాల్ చెక్స్ బార్డర్ వస్తుంది. శారీ టోటల్ బార్డర్ అంపటి మల్టీ బుట్టి వస్తుంది బార్డర్ అంపటి. బార్డర్లో పైన కూడా సేమ్ బార్డరే వస్తుంది. పళ్ళు వచ్చి గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చి full contrast green colour combination చాలా బాగా వచ్చింది, ట్రెడిషనల్ డిజైన్లా. వీటిలో కలర్స్ వచ్చి నెమలి బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. స్నఫ్ కలర్కి పిస్తా గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాము. పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. చూశారు కదండి వెరైటీ ఎంత చాలా బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ డిజైన్తో వచ్చాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.